ఒంగోలు రైల్వే ప్రయాణికులు మెరుగైన సౌకర్యాలు, వసతులు కల్పించేందుకు కృషి చేస్తారని రైల్వే బోర్డు మెంబర్ సిద్ధ సూర్య కుమారి అన్నారు. స్థానికంగా ఆమె నివాసంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైళ్లలో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు మంచి ఆహారం, పరిశుభ్రమైన నీరు, మెరుగైన ప్రయాణం చేసే విధంగా చర్యలు చేపడతానని, ముందుగా ఒంగోలు నుంచే ప్రయాణికులకు స్టేషన్ అభివృద్ధికి కృషి చేస్తానని ఈ సందర్భంగా అన్నారు.
నాకు ఈ రైల్వే పోస్టు ఇచ్చిన మోడీ గారికి, అలాగే మన ప్రెసిడెంట్, స్టేట్ ప్రెసిడెంట్ వనస్థి గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్లస్ ఈ రైల్వేలో నాకు ఇచ్చిన దానికి ఫస్ట్ నేను ప్రతి ఒక్క జిల్లా తిరిగి అన్ని రైల్వే స్టేషన్లో ఎలా ఉంది ఫుడ్డు, అవన్నీ ఎలా ఉన్నాయి, తర్వాత ప్రయాణికుల వసతులు ఏంటి, ఇవన్నీ తెలుసుకోవటానికి నన్ను సెంట్రల్ నుంచి అపాయింట్మెంట్ చేయటం జరిగింది. నేను మొట్టమొదటిగా మన బీజేపీ ఆఫీస్కి వెళ్ళి అక్కడి నుంచి ఒంగోలు స్టేషన్కి వెళ్ళటం జరిగింది. ఈ రోజు నుంచి మళ్ళీ మన గుంతకల్లు, కర్నూలు అన్నీ వెళ్దామనుకున్నాను. ఈ యుద్ధం ప్రకటించడం వల్ల ఏ స్టేషన్కి వెళ్ళొద్దని నాకు మెసేజ్ రావటం జరిగింది. నేను ఇది 3 సంవత్సరాలు ఉంటానండి. ఈ 3 సంవత్సరాల్లో ఫస్ట్గా మన ఒంగోలునే నేను ఎక్కువ డెవలప్ చేయాలని నిశ్చయించుకున్నాను. అదే మన జిల్లా, మన ఊరు. కానీ మొన్న వెళ్ళినప్పుడు కూడా కొంచెం కంప్లైంట్ ఇచ్చాను, చాలా నీట్నెస్ తక్కువగా ఉంది ఇదేదని. ఈరోజు వెళ్తే మేనేజరు వాళ్ళు ఎవరూ లేరండి. నెక్స్ట్ మన ఒంగోలు నుంచే మొదలుపెట్టి నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, గుంతకల్లు, కర్నూలు ఇవన్నీ తిరిగి అక్కడ ఏమన్నా సమస్యలు ఉంటే ప్రయాణికులకు కానీ, ప్లస్ రైల్వేలో ఫుడ్ కానీ అన్నిటికీ నేను తప్పకుండా పరిష్కారం చూపిస్తానని మాటిస్తున్నాను. క్యాంటీన్స్ కూడా నన్ను, రైల్వే క్యాంటీన్స్ కూడా నన్ను ట్రైన్ ఎక్కి మరీ చెక్ చేయమని చెప్పి ఆర్డర్స్ వచ్చాయి. తప్పకుండా ఏది తేడా ఉన్నా కూడా నేను వెంటనే చర్య తీసుకుంటాను.
మీ పదవి చెప్పండి మేడం. పదవి ఏ పదవి ఇచ్చారు మేడం?
అది నా రైల్వే పదవిలో జస్ట్ ఇదేనండి. నాకు ఎక్కువ చెక్కింగు, ఫుడ్డు, ప్రయాణికుల ఇబ్బంది, డెవలప్మెంట్ చేయటము, తర్వాత ట్రైన్లో ఎనీ టైం ఎప్పుడైనా ట్రైన్లో నేను డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా. తర్వాత ఇప్పుడు మంది రైల్వేలో ఫస్ట్, సెకండ్, థర్డే వచ్చింది. ఫోర్త్, ఫిఫ్త్కి మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని మొన్న కలవటం జరిగింది. ఆయన ద్వారా 4వ ప్లాట్ఫామ్, 5వ ప్లాట్ఫామ్ కూడా పెడతామని ఆయన చెప్పటం, మనం చేద్దామని మేము అనుకున్నాము. త్వరలో అది కూడా జరుగుతుంది ఒంగోలులో. నా ధన్యవాదాలు. ఎందుకంటే మీరు మా వెంట ఉంటే కానీ మేము ముందుకు వెళ్ళలేము.
అవును మేడం.
తప్పనిసరిగా మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.
అర్థం కాదు. రాధారామయ్య గారు.